డోనర్స్ చేయదలుచుకుంటే డోనర్స్ డైరెక్ట్ వేయటం కానీ, ఏఓ గారికి ఇచ్చి రసీదు తీసుకోవడం కానీ చేయాలి.
మొత్తం అందరిది ఇంతేనా?
దానికి గాను 52,66,000 రూపాయలు సమకూర్చాలి.
అందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ రాఖీ పూర్ణిమ రోజు ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా విశిష్టత. ఇవాళ మనకందరికీ ఉన్న అభిప్రాయం, సోదరీమణులు మాత్రమే సోదరికి రక్షాబంధనం కడతారు అనే ఒక అభిప్రాయం ఉంది. అది వాస్తవం కాదు. రక్షాబంధనం అనేది ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. నీకు నేను రక్ష అని అసలు కట్టాల్సింది భగవంతుడికి, రక్షాబంధనం కట్టాల్సింది భగవంతుడికి. కానీ ఇది ఒక ఫ్యాషన్ కింద తయారైపోయింది. కార్యక్రమం నిర్వహించడం ఈ విధంగా తయారైంది. ఈ విధంగా కాకుండా భగవంతుడికి నువ్వు మాకు రక్షణ ఇవ్వు అని రక్షాబంధనం కట్టాలి అని శాస్త్రం చెబుతూ ఉంది. అటువంటి రోజున మనం ఈ బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇక్కడ. మరి ఆర్జేసీ గారు మొన్నటి రోజున అనుకుని మళ్ళీ ఇవాళకి మార్చారు. మరలా ఇవాళ కూడా ఇవాళ సెలవు రోజు కాబట్టి అధికారులు అందరూ వస్తారో లేదో అని సంశయం వ్యక్తం చేసి అయినప్పటికీ ఈ రోజే ఫిక్స్ చేశారు. అది మరి యాదృచ్ఛికం కావచ్చు, లేకపోతే భగవంతుని కృప కావచ్చు. ఇవాళ రోజున మనం చేసాం. ఇవాళ భారత ప్రభుత్వం కూడా, నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ ఒక స్లోగన్ ఇస్తున్నారు, మీకు నేను రక్ష, మీరు మాకు రక్ష, మనందరం కలిసి దేశానికి రక్ష అనే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇవాళ దేశానికి రక్ష అంటే మన దేశ సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరిపైన ఉంది. భారతీయ సంస్కృతి, సనాతన సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత మనకు ఉంది. దేవాలయాల నిర్మాణం అంటే ఏదో ఆధ్యాత్మిక కేంద్రాలు అని మాట్లాడతాం. ఆధ్యాత్మికత అంటే పూజలు నిర్వహించడం, వ్రతాలు నిర్వహించడం, హోమాలు చేయడం కాదు. ఆధ్యాత్మికత అనేది ఒక జీవన విధానం. ఏ విధంగా మనిషి జీవించాలి అనేది మనకు వేదాల కాలం నుంచి స్పష్టంగా చెప్పారు. మనం లేచిన దగ్గర నుంచి పళ్ళు తోముకోవడం, స్నానం చేయడం, మలమూత్ర విసర్జన, ఇవన్నింటినీ కూడా ఏ విధంగా చేయాలనేది శాస్త్రం చెప్పింది. కానీ ఇవాళ దాన్ని వదిలిపెట్టి మనం పాశ్చాత్య సంస్కృతి వైపు మరలిపోయి ఇవాళ భారతీయ సనాతన సంస్కృతిని నాశనం చేసే దిశకి మనం రావడం జరిగింది.
ఇటీవల కాలంలో ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు తీసుకుంటే ఎప్పుడో వేదాల్లో విశ్వం గురించి చెప్పిన వాస్తవాలు కానీ, ఆరోగ్య సూత్రాలు కానీ ఇవన్నీ ఇవాళ సైన్స్కి అందని పరిస్థితి. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, గత 5-6 సంవత్సరాలుగా క్యాన్సర్ ఒక మహమ్మారిలా వ్యాపించింది. ముఖ్యంగా ఈ బలభద్రపురం గ్రామం, ఈ బలభద్రపురం గ్రామంలో అనేక మందికి క్యాన్సర్ వస్తూ ఉంది. కారణం తెలియరావడం లేదు, ఎందువల్ల వస్తుందనేది తెలియలేదు. స్థూలంగా మరి ఇటీవల కాలంలో డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు కూడా కొన్ని ఆరోగ్య సూత్రాలు చెప్పారు. ముఖ్యంగా ఆహారం విషయంలో ప్రకృతిని కాపాడుకోవాలి, తద్వారా మాత్రమే ఆరోగ్య పరిరక్షణ జరుగుతుంది అనేది చెప్పారు. ఇవాళ మనం తినే ఆహారం అంతా కలుషితమైపోయిన పరిస్థితి వచ్చింది. ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వేసిన ఆహారం మాత్రమే మనం తింటా ఉన్నాం. అదేవిధంగా వాయు కాలుష్యం, జల కాలుష్యాన్ని కొంతవరకు నివారించుకుని అట్లీస్ట్ మనం తాగే నీరైనా ఫిల్టర్ వాటర్ తాగే పరిస్థితి వచ్చింది. ఇవన్నింటినీ చేసుకోవాలి, ఒక జీవన విధానాన్ని మనం మార్చుకోవాలి అంటే మనకేదో ఒక స్పిరిచువల్గా, ఒక మోడల్గా అక్కడ ఒక శక్తి కనిపించాలి. అప్పుడు మాత్రమే మనం నమ్మకంతో ముందుకెళ్తాం. దానికోసమే పూర్వం ఆలయాలు నిర్మించారు. ఆలయాల పైన కూడా మన జీవన విధానాన్ని ఆనాటి శిల్పులు చిత్రించారు. కానీ మనం ఆలయానికి మూఢనమ్మకాలతో వెళ్తున్నాం. ఇవాళ తత్వం బోధించారు వేదాల్లో. శివతత్వం వేరు, విష్ణుతత్వం వేరు, అమ్మవారి తత్వం వేరు, వినాయక గణపతి తత్వం వేరు. ఏ తత్వాన్ని తీసుకున్నా, ఏ పూజ తీసుకున్నా అన్నీ ప్రకృతి ఆరాధనే. ప్రకృతిని ఆరాధించడం తప్పించి భారతీయ సంస్కృతిలో మరో పూజ లేదు. ఇవాళ భక్తులు ఇచ్చే కానుకల కోసం, భక్తుల్ని మెప్పు తీర్చడం కోసం మాత్రం మనకన్ని సంకల్పాలు మన పేరు చెబుతా ఉన్నారు. ఇది సమూలంగా మార్పు రావాలి. పూర్వం ఏదైతే వేదం ఘోషించిందో ఆ విధంగా మనందరం ఉండి ప్రకృతితో మమేకమై ప్రకృతిని పూజించి తద్వారా మాత్రమే మనకి ఇప్పుడు వస్తున్న రోగాలను కానీ ఇవన్నింటినీ తగ్గించుకోగలిగే పరిస్థితి తీసుకురావాలి. అందుకోసమే ఆధ్యాత్మిక కేంద్రాలుగా తయారు చేయాలి అనే ఉద్దేశంతోనే టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలని కేంద్ర ప్రభుత్వం చాలా స్కీమ్స్ పెట్టింది. ముఖ్యంగా మొన్న బడ్జెట్లో అయితే 1,00,000 ఎకరాలు సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని కూడా పెట్టారు. సేంద్రియ వ్యవసాయం ప్రోత్సహించడం ద్వారా మనుషులకి మంచి ఆహారాన్ని ఇవ్వాలనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం సంకల్పిస్తూ ఉంది. ఇవన్నిటిపైన మనం అవగాహన చేసుకోవాలి. ఏదో దేవుడిని మూఢనమ్మకంతో పూజించడం కాదు, భగవంతుని తత్వాన్ని అర్థం చేసుకుని ఆ దిశగా మనం అందరం ముందుకు వెళ్ళాలి. ఈ ఆధ్యాత్మిక కేంద్రాల నిర్మాణం ద్వారా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం గ్రామాల్లో పెంచాలి. టెంపుల్ టూరిజం డెవలప్ చేయడం ద్వారా గ్రామాలకు ఆదాయ మార్గాలు చూపించాలి, ఆదాయాలు పెంచాలి. తద్వారా అనేక మందికి ఉపాధి కల్పించే అవకాశం కూడా కలుగుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నేను సంకల్పించడం జరిగింది. అనుకోని రీతిలో అన్ని వైపుల నుంచి మంచి సహకారం అందుతూ ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం తరపు నుంచి ఇక్కడ ఆర్జేసీ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మంత్రి గారు కానీ సంపూర్ణమైన సహకారం ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా గ్రామస్తుల నుంచి అద్భుతమైన సహకారం వస్తూ ఉంది. ముఖ్యంగా రామవరం గ్రామం నుంచి అనేక మంది పెద్దలు రామలింగారెడ్డి గారు కానీ, శివారెడ్డి గారు కానీ స్పందించారు. వారితో పాటు మిగిలిన అందరూ స్పందించారు. అదేవిధంగా బిక్కవోలు తీసుకుంటే పార్టీలకు అతీతంగా అందరూ స్పందించారు. ఇవాళ వ్యాపారవేత్తలు, బిక్కవోలుకు సంబంధించిన వ్యాపారవేత్తలు వచ్చారు, రాజకీయ పార్టీ నాయకులు వచ్చారు. మరి మురళీకృష్ణారెడ్డి గారు డాక్టర్గా, వైస్ ప్రెసిడెంట్గా వారు స్పందించారు. ఆ విధంగా ముందుకు వచ్చారు అందరూ. అదేవిధంగా పైన గ్రామానికి సంబంధించి కూడా, పైన టెంపుల్కి సంబంధించి కూడా మామిడాడకు సంబంధించిన పెద్దలందరూ ముఖ్యంగా ముందుకు వచ్చారు. ఈ విధంగా సంపూర్ణ సహకారం తీసుకుని, అదేవిధంగా మరి రంగంపేట కూడా ఆల్రెడీ వాళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారు. ఆ రోజు మంత్రి గారితో మీటింగ్ జరుగుతున్నప్పుడే వారికి ఫోన్ చేసి వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుంటే మీరు ముందుకెళ్ళండి, మేము కాంట్రిబ్యూషన్ కలెక్ట్ చేస్తాం, ఇస్తామని చెప్పారు. ఈ విధంగా అందరూ ముందుకు వచ్చారు. అందరూ ముందుకు వచ్చినందుకు అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి పుష్కరాల నాటికి మనం టెంపుల్స్ పూర్తి చేసుకోవాలి అంటే ఒక నెల వ్యవధిలో మనం చేయాల్సిన బాధ్యత మనం పూర్తి చేస్తే, వారు చేయాల్సిన బాధ్యత వారు పూర్తి చేస్తే తర్వాత నిర్మాణానికి వెళ్తే ఆ దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈ విషయంలో ఆర్జేసీ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని పదే పదే పరిశీలన చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ఆర్జేసీ గారికి, మిగిలిన అధికారులకి, దేవాదాయ శాఖ అధికారులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.
ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో 7 ఆలయాల అభివృద్ధి, అంటే దాదాపుగా 6 ఆలయాల పునర్నిర్మాణం, 3 దేవాలయాలు అభివృద్ధి కోసం ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో పర్యటించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, వారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్జేసీ గారు, మిగిలిన అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు అందరూ రావడం, ఇక్కడ సమీక్ష నిర్వహించడం, దాదాపుగా ఏదైతే 6,50,00,000 రూపాయల ఖర్చుతో ఈ కార్యక్రమాలు చేపట్ట తలపెట్టాం. దానికి గ్రామస్తుల నుంచి దాదాపుగా 2 కోట్ల రూపాయలు మరి విరాళాలుగా ఇవ్వాల్సిన అవసరం ఉంది సిజిఎఫ్ కింద. దానికోసం కూడా ఇవాళ గ్రామస్తులందరినీ, 7 దేవాలయాలకు సంబంధించిన గ్రామస్తులందరినీ కలవడం, వారందరూ సుముఖత వ్యక్తం చేయడం, అన్ని విధాలుగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రజలందరూ సహకారం అందించడానికి, నాయకులందరూ సహకారం అందించడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. ఈ సంసిద్ధత వ్యక్తం చేసిన నేపథ్యంలో అధికారులు దానికి తగిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి సమర్పించి వాటిని మంజూరు చేసి తొందరలోనే ఈ ఆలయాల నిర్మాణం, ముఖ్యంగా పుష్కరాల నాటికి ఆలయాలు పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళుతున్నాం. దానికి సహకరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.